ఇప్పుడు మేము చేసిన మన సోలాపూర్ అయినా కానీ, భివండి అయినా కానీ, మన తెలుగు వాళ్ళు మహారాష్ట్రలో ఒక లేబర్గా పరిగణిస్తున్నారు. నువ్వు ప్రొడక్ట్స్ తయారు చేయి, ఆ గుజరాతీ మార్వాడి ఏజెంట్స్ అందరూ అమ్ముకుంటున్నారు. ఈయన చేసిన వంద రూపాయల వస్తువు ఆయన రెండు వందలకు అమ్ముకుంటున్నాడు. ఈ వంద రూపాయల వస్తువు ఈయననే సొంతంగా జర ఎక్కువ కష్టపడి నూట యాభైకి నూట ఇరవైకి అమ్ముకోవచ్చు. ఆ మార్కెట్స్ తయారు కావడం తయారు చేయడం మన ముఖ్య విషయం. ఈ టామ్సీలో ఈ సోలాపూర్ వాళ్ళకు మనం హైదరాబాద్ మార్కెటు, ఈ మన పోచంపల్లి వాళ్ళకు ముంబై మార్కెటు, అలాగే మంగళగిరి, ఇది ఒకటి టెక్స్టైల్. అలాగే ప్రతి ప్రతి బిజినెస్లో కూడా మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళకి బిజినెస్ తెచ్చుకోవాలి. గుజరాతీ వాళ్ళు గుజరాతీ వాళ్ళకి ఎలా ఇస్తున్నారో అలా మనం ఎందుకు చేయొద్దు అన్న ప్రశ్న. ఆ ప్రశ్నకు మనం అందరం జవాబు ఇచ్చుకోవాలి. అందుగురించి టామ్సీ అనేది ఒకటి ఈ కాన్సెప్ట్ మొత్తం మూడు రాష్ట్రాల్లో మనం చేద్దాము. ప్రతి ఊర్లో, ప్రతి ఏరియాలో, ప్రతి పిన్ కోడ్లో మనం ఒక గ్రూప్ తయారు చేద్దాము. ఒక ప్రతి గ్రూప్లో ఒక యాభై బిజినెస్లు ఉన్నాయి మనకు దగ్గర దగ్గర. బ్యాంక్ నుంచి ఫస్ట్ బ్యాంకరు, తర్వాత insurance, grocery supplier, house, housing loan, తర్వాత లీగల్, మీడియా, ఎంటర్టైన్మెంట్, రోజు తినే మన ఫుడ్ ప్రొడక్ట్స్, టెక్స్టైల్స్, షూస్, ఇవన్నీ business, electrician, electrical contractor, plumbing contractor, ఇవన్నీ మన మన గ్రూప్లో ఉంటే ఒకరినొకరికి మనం బిజినెస్ ఇచ్చుకోవాలి. ఆ బిజినెస్ ఇచ్చుకుంటే మనకు ఆ రెఫరల్ కమిషన్ వస్తుంది. ఆ రెఫరల్ కమిషన్ తోటి మనం ఒకటి స్థలం తీసుకోవచ్చు. ట్యాక్స్ కన్సల్టెంటు, లాయర్ కూడా కావాలి, ఎందుకంటే లాయర్ ఇవ్వాలి రేపు చాలా ఇంపార్టెంట్ ఉంది. అందుగురించి డాక్టరు, ప్రతి గ్రూప్లో డాక్టర్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు మీరు అన్నట్టు డాక్టర్ ఇంపార్టెంట్. ఇప్పుడు తెలియకపోతే వాడు లక్షల బిల్ చేస్తాడు, తెలిసిపోతే ఆ బిల్ అట్లీస్ట్ కంట్రోల్గా ఉంటుంది. అది ఇటువంటి కార్యాలను మనం చేస్తే మన సమాజానికి ఒకటి ఇచ్చినట్టు ఉంటుంది.